కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం 23వ వార్డు సత్యనారాయణపురం నందు సంక్రాంతి సంబరాల్లో భాగంగా యువతకి క్రికెట్ పోటీలను ఆదివారం మధ్యాహ్నం వార్డు కౌన్సిలర్ సేపేని సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ నాయకులు గోరకపూడి చిన్నయ్య దొర, 23వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పడాల వీరబాబు హాజరయ్యారు. ఈ యొక్క పోటీలలో నాలుగు టీములు పాల్గొనగా SNP టీం విజేతలుగాను, తేజ సూపర్ కింగ్స్ ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు.
టీం ఈ ప్రీమియర్ లీగ్ కామెంటేటర్గా వ్యవహరించిన సుబ్బులు అందరినీ కూడా ఆహ్లాదపరుస్తూ, ఆనందపరుస్తూ, ఎవరినన్నా ఏమన్నా సరే, ఏమన్నా అన్నా సరే అటువంటి పెట్టుకోకుండా అందరినీ కూడా నవ్వుతూ నడిపించిన సుబ్బు గారికి thank you, thank you one and all.
Sankranti, ప్రతి సంవత్సరం సంక్రాంతి జరిగే SNP ప్రీమియర్ లీగ్ సీజన్ 4లో ఈ సంవత్సరం నాలుగు టీములు క్వాలిఫై అయినాయి. నాలుగు టీముల్లో రెండు టీములు ఫైనల్కు రావడం జరిగింది. సో రెండు టీములు ఫైనల్ మ్యాచ్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ గొరకపూడి చిన్నయ్యదొర గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు మన సత్యనారాయణపురం ఈ కమిటీ అంతా కూడా చాలా అద్భుతంగా ఆడారు. నాలుగు టీంలు పాల్గొన్నాయి, అందులో ఒక విన్నర్ అయ్యారు. వీళ్ళందరూ గెలిచినా ఓడినా కూడా ఎంతో కలిసిమెలిసి ఎంతో బాగుంటారు. వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులతో సమానం. వీళ్ళ ఎంతో కొంతకాలంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ముందు ముందు వచ్చే సంవత్సరం కూడా దీంతో పాటుగా ముగ్గురు పోటీలు, వీరి కార్యక్రమాలు కూడా పెట్టాలని కోరుకున్నా దానికి పూర్తిగా నా సహకారం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే క్రికెట్ అంటే ఒక ఆట కాదు, బాడీ కూడా అన్ని రకాల ఎక్సర్సైజ్ చేసినట్టు అంత ఉత్సాహంగా వస్తుంది. కాబట్టి క్రీడలు మనం ప్రోత్సహించి అన్నింటిలో సహకరించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ కమిటీ ఇంత అద్భుతంగా ప్రయత్నం చేసి కమిటీకి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
సామర్లకోట 23వ వార్డు కౌన్సిలర్ శ్రీ సేపేని సురేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఆయన విన్నింగ్ టీం కెప్టెన్ కూడా.
Satyanarayanapuram ప్రీమియర్ లీగ్ సీజన్ 4 మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించిన సత్యనారాయణపురం కమిటీ మెంబర్స్ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన వరే చైతూకి, చింటూకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి చాలా చాలా ఆహ్లాదభరితంగా జరిగింది. మరి సంక్రాంతి సంబరాలు మరి యూత్ అందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి నడిపించిన సత్యనారాయణ టీం యూత్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఎంతో తమ వాల్యుబుల్ టైంని ఇక్కడ విచ్చేసి ముఖ్య అతిథిగా విచ్చేసిన చిన్నదొర గారికి, అదేవిధంగా పడాల వీరబాబు గారికి, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి కుర్రోళ్ళని వెన్నంటి ఉంటూ మరి ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి విషయంలో కూడా నడిపిస్తున్న మన తేజస్విని కన్సల్టెన్సీ ప్రసాద్ గారికి, మరి ముఖ్యంగా మరి స్పాన్సర్షిప్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించిన ప్రసాద్ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన వార్డులో ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మీ అందరికీ నేను ముందు నడిపిస్తారని కోరుకుంటూ thank you, thank you one and all.
Good evening అండి. ఈరోజు మన సత్యనారాయణపురం ప్రీమియం లీగ్ చాలా అద్భుతంగా జరిగింది. మొత్తం 4 టీములు పార్టిసిపేట్ చేయగా మేము తేజ సూపర్ కింగ్స్ అనే టీము రన్నరప్గా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవి మరీ ప్రతి సంవత్సరం కొనసాగించి అలాగే మాకు ఇక్కడ స్పాన్సర్ చేసిన చిన్నదొర గారికి కానీ ప్రసాద్ గారికి కానీ మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దీన్ని అంతటినీ ఇంత విజయం చేసిన చింటూ గారికి కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మేము నెక్స్ట్ ఇయర్ అలాగే బాగా ఆడాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
కుమారన్నయ్య.
SNP Premier League season 4 మరి ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ టీంలో 4 టీములు పాల్గొనడం జరిగింది. అందులో మరి ఫైనల్కి Teja Sixers and SNP Indians final రావడం జరిగింది. అందులో ఫైనల్గా SNP Indians team విజయం సాధించడం జరిగింది. రన్నర్గా తేజ లెవెన్స్ ఉన్నారు. SNP India teams అందరూ కూడా మరి ఈ ప్రైజ్ తీసుకోవడం జరుగుతుంది. మరి అందరికీ కూడా మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, thank you one and all.